అందరికీ నమస్కారం అండి. నేను పొదిలి ఎస్ఐ మాట్లాడుతున్నాను. మొన్న అనగా 23/1/2025వ తేదీన పొదిలి మండలం సల్లూరు గ్రామంలో రెండు వర్గాలకి శ్మశానం విషయంలో వివాదం ఉండగా మేము సిఐ గారు, పొదిలి తహసీల్దార్ గారు అందరం ఆ ఇష్యూని సద్దుమణిగించడానికి మేము పొదిలి మండలం సల్లూరు గ్రామానికి వెళ్ళటం జరిగింది. ఆ వివాదంలో ఒక వర్గం శ్మశానంలోకి ఇంకొక వర్గం కార్యక్రమం ఇంతకుముందు లేదని ఇప్పుడే కొత్తగా తీసుకొస్తున్నారనే వివాదం నెలకొనగా దాన్ని పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నించాం. ఈ క్రమంలో వేరు వర్గాలతో చర్చలు జరిపినా వాళ్ళు సానుకూలంగా లేకపోవడం వల్ల ఆ రోజు సల్లూరు గ్రామంలో కొంచెం వివాదం జరిగింది. ఆ వివాదంలో సల్లూరు గ్రామ ప్రజలని కొంతమంది వ్యక్తులు వారి రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఆ ఇష్యూని వాళ్ళకు అనుకూలంగా వాడుకొని గ్రామంలో కావాలనే శాంతి భద్రతలను విఘాతం కలిగించి గొడవలు సృష్టించడానికి ప్రేరేపించడం మరియు పోలీసు వారి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ వివాదం ఆ రోజు రాత్రి సద్దుమణిగిన తర్వాత కూడా కావాలనే కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఈ విషయంతో ఎలాంటి సంబంధం లేనటువంటి బయట వ్యక్తులను గ్రామానికి తీసుకొచ్చి ఆ గ్రామ ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళని గొడవలు చేయాలని, పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయాలని, పోలీస్ స్టేషన్ ఎదురుగున్న రాష్ట్ర రహదారి మీద ధర్నా చేసి సాధారణ ట్రాన్స్పోర్ట్ని, సాధారణ ప్రయాణికులు రాకపోకలను అంతరాయం కలిగించడంతో పాటు ఇది తప్పు అని, కరెక్ట్ కాదని చెప్పిన పోలీస్ అధికారుల మీద దాడి చేయటం, దుర్భాషలాడటం, మా యొక్క విధులను ఆటంకపరచడం మొదలైన చట్ట వ్యతిరేకమైన పనులను సల్లూరు గ్రామ ప్రజలతో పాటు బయట నుంచి వచ్చి వీరికి నాయకత్వం వహించిన బోడే రామచంద్ర యాదవ్ గారు మరియు వారి అనుచరులు మరియు సల్లూరు గ్రామంలో ఈ గొడవకి, ఈ ధర్నాలో పాల్గొని పోలీసు వారి మీద దాడి చేసిన వారి మీద మరియు పోలీసు వారి విధులు ఆటంకం కలిగించిన వారి మీద చట్ట ప్రకారంగా చర్యలు తీసుకున్న నిమిత్తం వారి అందరి మీద కేసు నమోదు చేసి ఈ గొడవ అన్నిటికీ కారణమైనటువంటి వ్యక్తులను ఈ కేసులో ముద్దాయిలుగా చేర్చి దర్యాప్తు చేస్తాము. వాళ్ళందరినీ చట్ట ప్రకారంగా అరెస్ట్ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఈ మొత్తం సంఘటనలో కూడా ఆ వర్గానికి సంబంధమైనటువంటి బయట వ్యక్తులు వాళ్ళని కావాలనే ప్రేరేపించి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళని ఉద్రేకం మరియు చేసి ఇటువంటి చర్యలన్నీ చేశారు. పోలీసుల మీద కావాలనే అభాండాలు వేశారు. వీటన్నిటిలో కూడా మేము చట్ట ప్రకారం కేసుల్ని నమోదు చేశాము. వారి మీద తగిన చర్యలు అనేవి తీసుకోవటం జరుగుతుంది.